Welcome friends. Andhra Pradesh Public Service Commission tenth జూన్న forest beat officer and assistant beat ఆఫీసర్కి సంబంధించి ఒక వెబ్ నోట్ ఇవ్వడం జరిగింది. ఆ వెబ్ నోట్లో స్పష్టంగా forest beat officer and assistant beat officer కలిపి సిక్స్ నైంటీ వన్ వ్యాకెన్సీస్ ఉన్నాయని, forest section officer hundred vacancies వరకు ఉన్నాయి. వాటికి సంబంధించినటువంటి స్క్రీనింగ్ టెస్ట్ని జూలై ఫిఫ్టీన్త్ తర్వాత నిర్వహిస్తామని చెప్పారు. అంటే క్లియర్గా నోటిఫికేషన్కి సంబంధించిన సమస్త సమాచారం రెడీ అయిన తర్వాతనే ఇలాంటి వెబ్ నోట్ ఇవ్వడానికి ఆస్కారం ఉంటుంది. అయినప్పటికీ ఇప్పుడు మనం ఆల్మోస్ట్ ఆల్ జూలై ట్వెల్త్లో ఉన్నాం. ఇప్పటి వరకు నోటిఫికేషన్ రాకపోవడంతో అసలు అభ్యర్థులు ఈ నోటిఫికేషన్ వస్తుందా రాదా, వస్తే ప్రిలిమ్స్ ఎప్పుడు ఉంటుంది అనే దానికి సంబంధించి చాలా ఆందోళన పడుతూ ఉన్నారు. ఈ సందర్భంలో నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ వాళ్ళతో షేర్ చేసుకోవడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. దానికంటే ముందుగా ఫ్రెండ్స్, మన అకాడమీ తరఫున forest beat officer and assistant beat ఆఫీసర్కి ఉపయోగకరంగా ఉంటుంది అని చెప్పేసి జనరల్ సైన్స్ టాపిక్ని మనం డీల్ చేస్తూ ఉన్నాం. ఈ జనరల్ సైన్స్కి almost all thirty five to forty marks weightage ఉంది మనకి స్క్రీనింగ్ టెస్ట్లో. దీనికి సంబంధించి అభ్యర్థులకు అత్యంత ఈజీగా అర్థమయ్యే విధంగా పీడిఎఫ్ని ప్లస్ క్లాసుల్ని కూడా నేను ప్రొవైడ్ చేస్తున్న సంగతి మీకు తెలిసిందే. ఇప్పటి వరకు యూనిట్ టూ అండ్ యూనిట్ త్రీకి సంబంధించినటువంటి టాపిక్స్ని మనం కంప్లీట్ చేసుకున్నాం. చాలా సులభంగా టెన్త్ క్లాస్ లెవెల్లో మీ ఎగ్జామినేషన్కి తగ్గట్టుగా ఈ పీడిఎఫ్ని క్లాసుల్ని రూపొందించి ఇవ్వడం జరిగింది. బయాలజికల్ సైన్సెస్తో నాకున్నటువంటి ఇంట్రెస్ట్ని బేస్ చేసుకుని నేను దీన్ని చాలా కేర్ఫుల్గా ప్రిపేర్ చేసి ఇస్తూ ఉన్నాము. ఇప్పటి వరకు మీకు unit two and unit three complete అయిపోయింది. దీన్ని మించి అడిగేందుకు ఆస్కారం లేదు ఫ్రెండ్స్. ఇది ఇంగ్లీష్ అండ్ తెలుగు మీడియం రెండిట్లో ఉందండి. మీకు ఇప్పుడు ఓన్లీ తెలుగు మీడియం పీడిఎఫ్ చూపిస్తున్నాను, కానీ ఇంగ్లీష్ మీడియం పీడిఎఫ్ కూడా సెపరేట్గా ఉంది. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే మన యాప్ యొక్క లింక్ని మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తున్నాను, డౌన్లోడ్ చేసుకోండి. అందులో F B O or A F B O general science course అని ఉంటుంది. ఆ కోర్స్ మీకు ట్రిపుల్ నైన్కి అందుబాటులో ఉంది. క్లాసెస్, పీడిఎఫ్ ప్లస్ టెస్టులు కూడా మీకు ఇస్తామన్నమాట. సో ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ యాప్ని డౌన్లోడ్ చేసుకొని ఆ ఎఫ్బిఓ కోర్స్ని సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు ట్రిపుల్ నైన్కి. మొత్తం అంతా సిలబస్ చాలా నీట్గా కవర్ చేసి ఇవ్వడం జరుగుతూ ఉంది. సో ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ ఆ పని చేయండి.
ఇప్పుడు మాట్లాడదాం, ఎందుకు నోటిఫికేషన్ లేట్ అయింది. After fifteenth July screening test పెడతామని చెప్పి కూడా ఇప్పటి వరకు నోటిఫికేషన్ ఇవ్వలేకపోవటానికి ప్రధాన కారణం ఏమిటి అంటే, నాకున్న సమాచారం ప్రకారం ఫ్రెండ్స్, రోస్టర్స్లో తప్పు ఉండకూడదు, రోస్టర్ పాయింట్లలో తప్పు ఉండకూడదు. ఆల్రెడీ రోస్టర్ పాయింట్లకు సంబంధించినటువంటి వివాదము, గ్రూప్ టూకు సంబంధించినటువంటి వివాదము ఇప్పుడు హైకోర్టులో ఉంది. నిన్నటి రోజున కూడా వాదనలు జరగాల్సి ఉంది, జరగలేదు. సంబంధిత జడ్జి గారు కూడా మారిపోయారనే వార్తలు మనకు వస్తున్నాయి. ఈ రోస్టర్ పాయింట్ల మీద ఒక వివాదం న్యాయస్థానంలో ఉంది. రోస్టర్ పాయింట్లు ఎలా ఇవ్వాలి అనే దానికి సంబంధించి ఈ హారిజాంటల్ వర్టికల్ రిజర్వేషన్స్కు సంబంధించినటువంటి క్లారిటీ కోసం సర్వీస్ కమిషన్ వెయిట్ చేస్తుంది. అంతేకాని ఫారెస్ట్ బీట్ ఆఫీసర్, సెక్షన్ ఆఫీసర్కి నాకు తెలిసి ఫైనాన్స్ క్లియరెన్స్ కూడా ఉందని స్పష్టమైన సమాచారం ఉంది. కాబట్టి ఈ రోస్టర్ పాయింట్ల మీద స్పష్టత తీసుకొని సర్వీస్ కమిషన్ నోటిఫికేషన్ ఇవ్వచ్చు. అది ఈ మంత్లో జరుగుతుందా, నెక్స్ట్ మంత్ జరుగుతుందా, ఆ మంత్ జరుగుతుందా అనేది సర్వీస్ కమిషన్ యొక్క నిర్ణయం అనేది అక్కడ న్యాయస్థానంలో ఈ గ్రూప్ టూ కేసు మీద జరిగే డెవలప్మెంట్స్ బేస్ చేసుకుని ఉంటుంది. ఫ్రెండ్స్, ఒక్కటి గమనించాలి ఫ్రెండ్స్, నోటిఫికేషన్ వస్తే మనం లాస్ అవ్వకూడదు అనేది మెయిన్ గుర్తుపెట్టుకోండి. నోటిఫికేషన్ రాకపోతే చేసేదేం లేదు, రాదు అని చెప్పడానికి లేదు. వస్తే మనం లాస్ అవ్వకుండా ఉండే పొజిషన్లో మనం ఉండాలి. సో ఈ ఆపర్చునిటీ మనం మిస్ కాకూడదు అంటే పాజిటివ్గా ఆలోచించాలంటే, నెగిటివ్గా ఆలోచించి పక్కకి వెళ్ళటము అనేది అది వేరే విషయం. బట్ పాజిటివ్గా ఆలోచించి సానుకూల దృక్పథాన్ని కలిగి ఉండి మనం మిస్ అవ్వకూడదు అనే ఆశావాద దృక్పథంతో ఉన్నట్లయితే సక్సెస్ అవ్వటానికి ఛాన్స్ ఉంటుంది. అట్లనే ఈఓ నోటిఫికేషన్ కూడా చాలామంది అడుగుతున్నారు. ఈఓ నోటిఫికేషన్ కూడా ఖచ్చితంగా వస్తుంది, దాంట్లో డౌటే లేదు. అన్ని ప్రముఖ న్యూస్ పేపర్లలో Eenadu, Sakshi, Andhra Jyothi, English news papers అన్నిట్లో కూడా ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ గారు వాటికి వాటిని భర్తీ చేయమని అప్రూవల్ ఇచ్చినట్లుగా మనం చూసాం. That is the authentic source. ఆ తర్వాత ఫైనాన్స్ క్లియరెన్స్ లేదు అని చాలామంది అంటున్నారు. ఫైనాన్స్ క్లియరెన్స్ లేకున్నా వన్స్ సీఎం అప్రూవల్ ఇచ్చాక కొంచెం అటు ఇటుగా ఫైనాన్షియల్ క్లియరెన్స్ వస్తుంది. ఆ తర్వాత సర్వీస్ కమిషన్ ఈ రోస్టర్ పాయింట్ల వివాదం మీద క్లారిటీ తీసుకున్న తర్వాత అది కూడా ఇస్తుంది. ఈ లోపల మనం ప్రశాంతంగా చదివి పెట్టుకోవటం అనేది చాలా ఇంపార్టెంట్. సోమవారం ఈఓ మండే రాసి పెట్టుకోండి.
మండేనే మనకి ఈవో క్లాసులు స్టార్ట్ అవుతున్నాయి. ఎండోమెంట్ ఆఫీసర్ గ్రేడ్ త్రీ చాలా వినూత్నంగా ఇదే మాదిరిగా పీడిఎఫ్ ఇస్తూ మీకు మిమ్మల్ని ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది. పీడిఎఫ్తో పాటు మనం టెస్ట్లు కూడా పెడతాం. టెస్ట్లు పెడుతూ మీకు లైవ్ క్లాసులు ఏమైనా డౌట్స్ ఉంటే వాటిని క్లియర్ చేస్తూ మీకు ఎగ్జామ్ జరిగేంత వరకు మీకు తో- తోడుగా ఉంటాం అనమాట. ఈ ఈవో గ్రేడ్ త్రీ అనేది కూడా చాలా చక్కటి పోస్ట్ ఫ్రెండ్స్. చాలామంది forest, in fact forest job సాధించడం చాలా ఈజీ, నంబర్ ఎక్కువగా ఉంటుంది, ఈజీగా సాధించవచ్చు. కానీ ఇన్ఫ్యాక్ట్ ఈవోకి ఎక్కువగా ప్రిఫరెన్స్ ఇస్తున్నారు చాలామంది. Because కొంచెం అవి ఎగ్జిక్యూటివ్ ఫంక్షన్స్ ఉండటం కానీ, మా పోస్టింగ్ అనేది మనం ఒక అర్బన్ ఏరియాస్లో ఉంటాం. వేరాజ్ ఫారెస్ట్ ఎగ్జామ్స్కి కొంచెం మనం దూరం వెళ్ళాల్సి వస్తుంది. కొంచెం ట్రైబల్ ఏరియాస్ అట్లాంటి ప్లేసుల్లో కూడా చేయటం ఇంట్రెస్ట్ లేని వాళ్ళు ఇలా మనకి ఈ ఈఓ ఎగ్జామ్కి ప్రిఫరెన్స్ ఇస్తున్నట్లుగా మనం చూస్తున్నాం. సో ఫ్రెండ్స్, ఏదైనా అవకాశాన్ని అందిపుచ్చుకోవాలండి. గ్రూప్ వన్ టూలకు విషయానికి కొంచెం మనకి దూరం ఉన్నాయి, డెఫినెట్లీగా కాస్త దూరంగానే ఉన్నాయి కాబట్టి అవి కొంచెం వీటిని కూడా ప్లాన్ చేసుకొని ముందుకెళ్ళాలి. సార్ ఏది చదవాలో అర్థం కావట్లేదు సార్, చాలా కన్ఫ్యూజన్గా కన్ఫ్యూజన్లో ఉన్నాము, ఏది అందుకోలేకపోతున్నాం అంటున్నారు కొంతమంది. ఫ్రెండ్స్, ప్రశాంతంగా గ్రూప్ వన్ టూ నీ లాంగ్ టర్మ్ గోల్ కాదనట్లేదు. ఇప్పుడు నువ్వు చేయాల్సిందేంటి? గ్రూప్ వన్ టూలకు రోజు గంట రెండు గంటల సమయాన్ని కేటాయిస్తూనే ఎఫ్బిఓ, ఏఎఫ్బిఓ, ఈఓ ఎగ్జామ్స్కి కొంత టైం ఎక్కువగా కేటాయించుకో. సిక్స్ అవర్స్ ఉంటే ఫోర్ అవర్స్ వీటికి కేటాయించుకుని టూ అవర్స్ వాటికి కేటాయించు. జనరల్ స్టడీస్ అన్నిటికీ కామన్ కదా. అందుకని ఈ రకంగా మీరు ప్రిపరేషన్లో ముందుకెళ్ళినట్లయితే మంచి రిజల్ట్ వస్తుంది. ఇక్కడ మీరు చూస్తున్నారు friends, ninety five pages, almost ninety pages మనము టూ యూనిట్స్కి ఇవ్వడం జరిగింది. ఇంతకు మించి పక్కకి వెళ్ళేదానికి అవకాశం లేదు ఫ్రెండ్స్. నేను వీటిని స్పష్టంగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను పైగా. కాబట్టి అవకాశాలు అరుదుగా వస్తాయి, ఉపయోగించుకోండి. Thank you so much. Thank you for watching.